ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఉగాది ఇది శ్రీ శోభాకృత నామ సంవత్సరం. మరి ఈ ఉగాదిలో ప్రతి ఒక్కరూ కూడా ఉగాది నుంచి రాశి ఫలితాలు ఎలాగోనే వచ్చే ఉగాది వరకు అని మన తెలుగువారు పంచాంగం చూస్తూ ఉంటారు. మరి రాశి ఫలితాలు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఉగాది నుంచి ఉగాది వరకు ఎలా ఉన్నాయో మరి అన్ని రాశి ఫలితాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలాగే Durga Tv Telugu ఛానల్ నుంచి అందరికీ శ్రీ శోభాకృత నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో ముందుగా మేషరాశి గురించి తెలుసుకుందాం. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మేషరాశి వారికి శుభప్రదంగా ఉండబోతుంది. ఆదాయం ఐదు ఉంటుంది, వ్యయం ఐదు ఉంటుంది, రాజపూజ్యం మూడుగా ఉంటుంది, అవమానం ఒకటిగా ఉంటుంది. అయితే వీళ్ళ గోచారం చూస్తే ముఖ్యంగా మేషరాశి వారికి సంవత్సరం అంతా కూడా శుభప్రదంగా ఉండబోతుంది. బృహస్పతి ఏప్రిల్ ఇరవై రెండున మీ రాశిలోకి ప్రవేశిస్తుంది. కాబట్టి బృహస్పతి ఈ సంవత్సరం మీ రాశిలో ఉంటాడు. రాహు కూడా మేషరాశిలో ఉన్నాడు. నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు ప్రభావం ఉంటుంది. నవంబర్ ఇరవై తొమ్మిది వరకు కేతు ప్రభావం ఉంటుంది. ఇప్పుడు శని మేషరాశికి పదకొండో ఇంట్లో ఉన్నాడు. బృహస్పతి రాహువు మేషరాశిలో ఉండి గురుచండాల యోగం ఉంది. మేషరాశికి వచ్చే బృహస్పతి మీకు మంచి ఫలితాలను ఇస్తున్నాడు. రెండు వేల ఇరవై రెండు కంటే రెండు వేల ఇరవై మూడు మీకు మెరుగ్గా ఉంటుంది. అంటే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంచనా వేసుకోవాలి మీరు. రెండు వేల ఇరవై మూడులో ఆర్థిక సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయి. ఈ సంవత్సరం మీరు బృహస్పతి శక్తి నుండి అదృష్టము పొందుతారు. మీ కష్టానికి తగిన ప్రతిఫలం లభించబోతుంది. స్వయం ఉపాధిలో ఉన్న వారికి ఉగాది తర్వాత చాలా మంచి ఫలితాలు రాబోతున్నాయి. మీరు మీ పెట్టుబడి లాభాలను కూడా పొందుతారు. మీకు రావాల్సిన ధనం ఏదైతే ఉందో అది మీ చేతికి అందుతుంది. శని కూడా లాభస్థానంలో ఉన్నందున ఈ సంవత్సరం మీకు చాలా కలిసి వస్తుంది. ఇక మీరు ఉద్యోగస్తులైతే పదోన్నతులు లభిస్తాయి. పని ఒత్తిడి తగ్గుతుంది. రాహు ఉండటం వల్ల బృహస్పతి పూర్తి ఫలితాలు ఇవ్వలేకపోయినా శాంతిని అయితే మీరు మీ జీవితంలో పొందుతారు. వివాహం చేసుకునే అనేవారికి కోరుకున్న జంటలు ఎవరైతే ఉన్నారో, వివాహం చేసుకోవాలనే వారికి, అలాగే వివాహానికి ఇష్టపడేవారు ఎవరైతే ఉన్నారో వారు శుభవార్తలు అందుకుంటారు. అక్టోబర్ ఇరవై తొమ్మిది తర్వాత బృహస్పతి పూర్తి శుభ ఫలితాలను ఇస్తాడు. కాబట్టి అక్టోబర్ వరకు ఈ కాలంలో మీరు చేపట్టిన పనులు పూర్తిగా నెరవేరవు. అక్టోబర్ తర్వాత మీకు పూర్తి ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సంవత్సరం గురుడు ధర్మస్థానం చూడటం వల్ల దైవ కార్యక్రమాల్లో ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఇక విద్యార్థులైతే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీకు మంచి ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకున్న వారికి కూడా ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మీ కోరికలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా నెరవేరుతాయి. ఇక పూర్తిగా మీ ఫలితాలను చూస్తే ఈ ఏడాది మీకు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు చాలా అనుకూలంగా ఉంటుంది. ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు. వృషభ రాశి వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగులో ఆదాయం పద్నాలుగు ఉంది, వ్యయం పదకొండుగా ఉంది, రాజపూజ్యం ఆరుగా ఉంది, అవమానం ఒకటిగా ఉంది. మీరు రెండు వేల ఇరవై మూడు వృషభ రాశిని పరిశీలిస్తే రాహు మరియు బృహస్పతి మీ పన్నెండవ ఇంట్లో ఉండబోతున్నారు. శని మీ పదో ఇంట్లో ఉంటాడు. కేతువు మీ ఏడో ఇంట్లో ఉంటాడు. ఈ నాలుగు గ్రహాలు మీ రాశిని ఎలా ప్రభావితం చేస్తాయో మీరు చూసుకుంటే బృహస్పతి వ్యయస్థానంలో ఉన్నందున మీరు పెట్టుబడులపై ఎక్కువ డబ్బు ఖర్చు చేస్తారు. బృహస్పతి మీ నాలుగో ఇంటిని దృష్టిలో ఉంచుకుని మీరు ఇల్లు, ఆస్తి, వ్యాపారం, వాహనం కొనుగోలు కోసం ఎక్కువగా ఖర్చు చేస్తారు. అయితే అప్పులు చేయకుండా చేస్తేనే మంచిది. అప్పు చేయాల్సిన పరిస్థితి ఉంటే కాస్త అప్పు చేస్తే చాలు. ఈ సంవత్సరం డబ్బును తెలివిగా ఖర్చు చేయగలుగుతారు. అలాగే బృహస్పతి కాలంలో మీ ఆరో ఇంటిని, రుణ గృహాన్ని పరిశీలనలో ఉన్నాడు. కానీ చాలా అప్పులు చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. కానీ మీరు మటుకు ఇతరులకు అప్పులు ఇవ్వకండి. బిల్లులు అసలు చెల్లించకండి. స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టకండి. కొత్త వ్యాపారాలు ప్రారంభించే సూచనలు ఉన్నాయి. కానీ ఇది మీకు నష్టాన్ని కలిగిస్తుంది. కాబట్టి ఇది దృష్టిలో పెట్టుకుని మీరు వ్యాపారాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. అలాగే బృహస్పతి రాహు మీ అష్టమ స్థానాన్ని దృష్టిలో ఉంచుకుని మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోగలుగుతారు. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ సంవత్సరం మీరు ఎక్కువగా ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటారు. అంటే ఎక్కువగా మీరు బిజినెస్ మ్యాన్ అయితే ఎక్కువ తిరగడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. దీనివల్ల మీరు నీరు కానీ ఆహారం తీసుకోవడానికి మీకు సమయం ఉండదు. కానీ ముఖ్యంగా వాటిపైన మీరు శ్రద్ధ పెట్టుకోవాలి. మీకు ఇప్పటికే మధుమేహం లేదా ఇతర ఆరోగ్య సమస్యలు ఉంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ కాలంలో మీ కలలు ఏవైతే ఉన్నాయో అంటే ఈ సంవత్సరంలో అవన్నీ కూడా నెరవేరబోతున్నాయి. అలాగే ఈ సంవత్సరం అంతా మీరు చాలా బిజీగా ఉండే లైఫ్ ఉంది. అలాగే వేరే ఉద్యోగం దొరక్క ఉద్యోగ మార్పిడికి అయితే వెళ్ళకండి. ఎందుకంటే ఉన్న ఉద్యోగం మీకు సంతోషాన్ని ఇవ్వబోతుంది. లేకుంటే ఆర్థికంగా నష్టపోతారు. మరి మిథున రాశికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు మిథున రాశి వారికి చాలా శుభప్రదంగా ఉందని చెప్పవచ్చు. అయితే ఆదాయం రెండు, వ్యయం పదకొండుగా ఉంది, రాజ్యపూజ్యం రెండు, అవమానం ఎక్కువగా ఉన్నాయి. రెండు వేల ఇరవై మూడు ఉగాది అంచనా ప్రకారం మిథున రాశి రాహువు బృహస్పతి మీ పదకొండింట్లో ఉన్నారు. శని మీ తొమ్మిదో ఇంట్లోను, కేతువు ఆరో ఇంట్లోనూ ఉన్నారు. బృహస్పతి రాహువులు మీకు ప్రయోజనకరంగా ఉన్నారు. కాబట్టి ఈ సంవత్సరం మీకు చాలా ఫలవంతంగా ఉంటుంది. ఈ కాలంలో సంపద పెరుగుతుంది. ఇది మీ ఉద్యోగం, వ్యాపారంలో లాభాన్ని ఇస్తుంది. అలాగే మీకు రుణం ఉంటే ఈ సంవత్సరం మీకు రుణ భారం తగ్గుతుంది. విద్యార్థులైతే మీరు ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంది. మీరు ఉన్నత విద్య కోసం ప్రయత్నిస్తున్న వారైతే మీ కల నెరవేరుతుంది. పెళ్లి ఆలస్యమైతే ఈ ఏడాది కంకణం వరిస్తుంది. సంతానం పొందాలనుకున్న వారి దంపతులకు తీపి వార్తలు రాబోతున్నాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. గత ఏడాదిలో ఈ ఏడాది పని ఒత్తిడి అయితే ఉండదు. మీ పనులన్నీ హ్యాపీగా సజావుగా వెళ్ళిపోతూ ఉంటాయి. మీ పని ఫలిస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న కలహాలు ఉంటాయి. అయినా కూడా మీరు జాగ్రత్తగా ఉండాలి. మీ తప్పులు ఎత్తి చూపిస్తారు కాబట్టి వాటిని ఆలోచించకుండా మీరు చాలా ఆ విషయాలకు దూరంగా ఉండడం చాలా ఉత్తమం. సింహరాశి. మరి సింహరాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఏడుగా ఈ సంవత్సరంలో ఉన్నాయి. సింహరాశికి సంబంధించి ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహువు తొమ్మిదో ఇంట్లోను, బృహస్పతి తొమ్మిదో ఇంట్లోనూ ఉన్నాడు. శని మీ ఏడో ఇంట్లోను, కేతువు నాలుగో ఇంట్లోనూ ఉంటారు. రాహువు మరియు బృహస్పతి లాభం చేయడం వల్ల మీకు లాభాలు గత సంవత్సరం కంటే శ్రమను, ఆర్థిక సమస్యలను ఎదుర్కొని ఉంటారు గత సంవత్సరంలో. అయితే ఈ సంవత్సరం మీకు శని మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి మంచి లాభాలు వస్తాయి. బృహస్పతి అదృష్టం ఇంట్లో ఉన్నందున మీకు మంచి లాభాలు వ్యాపారంలో వస్తాయి. మీరు ఆర్థిక సమస్యల నుండి విముక్తి పొందుతారు. ఆర్థిక పరిస్థితి అన్ని విధాలుగా బాగుంటుంది. ఇక పిత్రార్జిత ఆస్తి సమస్య ఉంటే ఈ సంవత్సరం పరిష్కారం అవుతుంది. ఇంట్లో పూజా కార్యక్రమాలు జరుగుతాయి. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగుతాయి. వివాహానికి అనుకూలమైన వారికి వివాహం కూడా వస్తుంది. మీరు గురుశాపము నుండి ఉపశమనం పొందుతారు. పిల్లల గురించి సంతోషకరమైన వార్తలు కూడా అందుకుంటారు. ఈ కాలంలో మీరు ప్రత్యేక జ్ఞానాన్ని కూడా పొందుతారు. ఆధ్యాత్మిక పట్ల ఎక్కువ మక్కువ ఉంటుంది మీకు. మీరు ప్రతి పనిలో రాణిస్తారు. అలాగే ఏ పని అయితే ఉందో అది మారు మారే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. మీరు మరొకరికి సహాయం చేయడానికి వెళ్ళి ఇబ్బందుల్లో ఈ సంవత్సరంలో పడవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉంటే మీరు ఎంతవరకు సహాయం చేయగలుగుతారో అంతవరకే చేయండి. విరాళం ఇవ్వండి లేదా అప్పుగా ఇవ్వండి, అంతేగాని ఉచితంగా అయితే ఇవ్వకండి. ఇక సింహరాశి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఈ సంవత్సరంలో మీకు చాలా బాగుంటుంది. మీరు మీ చదువుల పట్ల శ్రద్ధ చూపగలుగుతారు. ఇక సింహరాశికి గురు చండాల యోగం ఉన్నందున నవంబర్ వరకు కొంత ఆటంకాలు ఎదురవుతాయి. నవంబర్ తర్వాత పూర్తి ఫలితాలు ఉన్నాయి. సగంలో నిలిచిన పనులు పూర్తి చేస్తారు. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి ఆదాయం రెండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఏడుగా ఉన్నాయి. కన్యరాశి ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహువు ఎనిమిది ఇంట్లో, గురుడు ఎనిమిదో ఇంట్లో ఉన్నారు. శని మీ ఆరో ఇంట్లో, కేతువు మూడో ఇంట్లో ఉన్నారు. ఈ కాలం మీకు ఫలవంతమైనది. రాహు గురు అశుభ ఫలితాలు, శని శుభ ఫలితాలు ఇస్తారు. ఈ సంవత్సరం ఉద్యోగ రంగంలో అభివృద్ధి, పనిలో మార్పు కోరుకునే వారికి మంచి అవకాశం ఉంది. మీరు ప్రతిభ మీ ప్రతిభకు తగిన గౌరవం లభిస్తుంది. పంచమ శని విడుదలైనందున మీకు శాంతి కలుగుతుంది. శని మూడో ఇంటిని చూస్తున్నాడు కాబట్టి మీరు స్నేహితుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. ఇక అష్టమంలో గురు చండాల యోగం ఉండటం వల్ల జీవిత భాగస్వామి గురించి తప్పుడు ఆలోచన వస్తుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే భాగస్వాములు మోసపోకూడదు. స్వయం ఉపాధి పొందే వ్యక్తులు ఎక్కువగా పెట్టుబడి పెట్టకూడదు. అలాగే మీరు ఎవరికి అప్పు ఇవ్వకూడదు. ఉంటే అప్పు ఇవ్వకుండా ఉంటే చాలా మంచిది. డబ్బులు ఇస్తే ఖచ్చితంగా తిరిగి రావు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే పెట్టుబడి ఆన్లైన్ వ్యాపారాలు, ఆన్లైన్ బిజినెస్లు, ఆన్లైన్లో ఏదైనా పెట్టుబడి పెట్టాలని చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు డబ్బు పెట్టుబడి పెడితే మోసపోతారనే విషయాల్లో చాలా వ్యతిరేకత ఉంది కాబట్టి అసలు డబ్బు అనేది పెట్టకండి. అలాగే వేరే రుణానికి కూడా హామీలు కూడా ఉండొద్దు. మీరు మీ విలువైన వస్తువులు పోకుండా జాగ్రత్త పడండి. మీ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టుకోండి. ఇక తులారాశి తులారాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఏడు, అవమానం ఏడుగా ఉన్నాయి. తులారాశి వారి ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు ఏడో ఇంట్లో, గురుడు ఏడో ఇంట్లో ఉన్నారు. శని మీ ఐదో ఇంట్లోను, కేతు మీ రెండో ఇంట్లోనూ ఉన్నారు. తులారాశి వారికి పంచమ శని మొదలైంది. కానీ బృహస్పతి స్థానం మీ సమస్యను తగ్గిస్తుంది. పంచమి శని లాభాన్ని తెచ్చిపెడుతుంది, కానీ త్వరగా ఖర్చు అవుతుంది. మీకు రావాల్సిన ధనం సరైన సమయంలో రాకుండా శని అడ్డుకుంటాడు. మీ ఆదాయంలో హెచ్చుతగ్గులైతే ఉన్నాయి. రాహు కేతువుల పట్ల రాహుకేతుల వల్ల కుటుంబంలో ఇప్పటికీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి. కానీ బృహస్పతి ఏడో ఇంట్లో ఉన్నందున బృహస్పతి మీకు కష్టాలను అధిగమించడానికి సహాయం చేస్తాడు. మీరు ఆశించిన విధంగా డబ్బు మీకు రానప్పుడు గురువు మీకు మరో రూపంలో అనుకూలంగా ఉన్నాడు. శని విద్యార్థులను సోమరిగా చేస్తే బృహస్పతి విద్యార్థులను చదివించేలా చేస్తాడు. శని ఇచ్చిన కష్టాన్ని బృహస్పతి పరిష్కరిస్తాడు. అందువల్ల సమస్య వచ్చిన గురువు సహాయంతో పరిష్కరించుకోవచ్చు. ఇక చాలా క్లిష్ట పరిస్థితుల్లో స్నేహితులు, సోదరులకు సహాయం చేయండి మీరు. దీనివల్ల మీకు ఆర్థిక లాభాలు వస్తాయి. ఎందుకంటే స్నేహితులు, సోదరులు మీకు సహాయం చేయడానికి ముందుకు వస్తారు. అలాగే మీరు ఏదైనా పెట్టుబడి పెట్టాలనుకుంటే పెట్టకపోవడమే చాలా ఉత్తమం. ఈ సంవత్సరం మీకు ఏది ఏ విషయంలో తీసుకున్నా కూడా మీకు ఫలవంతంగా ఉంటుంది. కానీ పెట్టుబడుల విషయంలోనే అనుకూలంగా లేదు. నవంబరులో రాహువు ఆరో ఇంట్లోకి ప్రవేశిస్తారు. అప్పుడు మీ సమస్యలన్నీ తీరతాయి. కాబట్టి మీరు కొన్ని విషయాలు చేసేటప్పుడు నవంబర్ వరకు ఆగడం చాలా ఉత్తమం. ఇంకా వృశ్చిక రాశి వృశ్చిక రాశి వారికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం మూడుగా ఉన్నాయి. ఇక వృశ్చిక రాశి వారికి ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు ఆరో ఇంట్లో, గురుగ్రహం ఆరో ఇంట్లో ఉన్నారు. శని మీ నాలుగో ఇంట్లో, కేతు మీ లగ్న గృహంలో ఉన్నారు. శని నాలుగో ఇంట్లో ఉన్నప్పుడు పని గురించి ఆందోళన ప్రారంభమవుతుంది. మీరు పనిచేసే చోట అభద్రత భావం లేకపోతే పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. బృహస్పతి ఆరో ఇంట్లో ఉన్నప్పుడు మీరు మీ బడ్జెట్ కంటే ఎక్కువ అప్పు చేయగలుగుతారు. అయితే ఎక్కువ అప్పు తీసుకోకుండా ఉండడం చాలా ఉత్తమం. ఈ సంవత్సరం మీరు ఇల్లు, వాహనం, బండి కొనుగోలు చేయాలని నిర్ణయించుకుంటారు. ఈ సంవత్సరం బాధ్యతలు కూడా పెరిగితే అధిక పని ఒత్తిడి కారణంగా పనిని వదిలేయొద్దు. ఇది మనశ్శాంతిని పాడు చేస్తుంది. ఒక చోట పని వదిలేసి మరో చోట పని చేస్తే అక్కడ కూడా పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి జాబ్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు ఏదైనా పని చేసేటప్పుడు దాన్ని వదిలేయడానికి ఎప్పుడు ప్రయత్నించకండి. ఈ సంవత్సరం ఎవరికి అప్పు అయితే ఇవ్వకండి. ఆస్తిపై పెట్టుబడి పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఈ కాలంలో ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. అంటే ఈ సంవత్సరం మీకు చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. కొంచెం ఆరోగ్యంపై కూడా దృష్టి పెట్టుకోండి.
ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారికి ఆదాయం ఎనిమిది, వ్యయం పదకొండు, రాజపూజ్యం ఆరు, అవమానం మూడుగా ఉన్నాయి. ధనుసు రాశి వారికి ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు ఐదో ఇంట్లో, గురుడు ఐదో ఇంట్లో ఉన్నారు. శని మీ మూడో ఇంట్లోను, కేతువు మీ పన్నెండు ఇంట్లోనూ ఉన్నారు. ఈ సంకేతాలన్నీ మీకు మంచి ఫలితాలను ఇస్తాయి. ప్రత్యేకించి మీరు లైంగిక సంబంధం నుండి విముక్తి పొందినందున ఈ కాలం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ ఏడాది మిగిలిన వాటిపై దృష్టి పెట్టండి. మీరు కష్టాల్లో ఉన్న వారికి సహాయం చేస్తారు. మీరు ఈ సంవత్సరం చాలా ఆలోచనలు నేర్చుకుంటారు. కుటుంబంలో ఉన్న సమస్యలు కుటుంబంలో ఉన్న సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి. మీరు మీ తండ్రి ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి ఈ సంవత్సరం. ఈ ఏడాది ఖర్చు లోటు ఉంటుంది. పంచమంలోని బృహస్పతి మీకు మేలు చేస్తాడు. ఆస్తికి సంబంధించి ఏదైనా సమస్య ఉంటే పరిష్కరించబడుతుంది. అలాగే శని వల్ల మీరు అనుభవించిన కష్టాలు ఏవంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. బృహస్పతి కారణంగా ఈ సంవత్సరం మీకు చాలా బాగుంటుంది. మీరు విద్యార్థులైతే మీకు అనుకున్నది నెరవేరబోతుంది. మీరు విదేశాల్లో చదువుకోవాలనుకుంటే, లేదంటే ఏదైనా పరిశోధన పిహెచ్డీలు చేయాలనుకుంటే మీ కోరిక నెరవేరుతుంది. మీరు కెరీర్లో అభివృద్ధిని చూస్తారు. నవంబర్ వరకు కొంచెం మీరు మీరు ప్రయ మీ ప్రయత్నాలు చేస్తూ ఉండండి. నవంబర్ తర్వాత మీ ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. ఇక మకర రాశి. మకర రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉన్నాయి. ఇక మకర రాశి వారిని పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు నాలుగు ఇంట్లో, గురుడు నాలుగు ఇంట్లో ఉన్నారు. శని మీ రెండో ఇంట్లోను, కేతువు మీ పదకొండు ఇంట్లోనూ ఉన్నారు. బృహస్పతి చతుర్థి భాగంలో ఉండటం వల్ల గురు బలం అయితే లేదు, కానీ గురువు సహాయం ఉంటుంది. ఈ సంవత్సరం మీకు శాంతి కలగబోతుంది. కుటుంబ జీవితంలో అసంతృప్తి ఉంటుంది. మీరు చెప్పేది జాగ్రత్తగా మీరు చెప్పేది జాగ్రత్తగా చెప్పడం చాలా ఉత్తమం. మీకు మిగిలి ఉన్న వాటిపై దృష్టి పెడుతూ ముందుకు వెళ్ళండి. ఈ సంవత్సరంలో డబ్బు విషయంలో అయితే మీకు అనుకూలంగా లేదు. మీకు పొదుపుగాను ఉంటే ఇబ్బంది లేదు. ఇక బృహస్పతి శక్తి మీకు కొంత శాంతిని ఇస్తుంది. ఏదైనా ఆస్తి తగాదాలుంటే నవంబర్ తర్వాత సమస్య పరిష్కారం అవుతుంది. ఉద్యోగులకు పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. స్వల్ప మార్పులు ఉంటాయి. ఆర్థిక పరంగా పెద్దగా పెట్టుబడులు పెట్టకపోవడమే ఉత్తమం. మీ పనిని కొనసాగించండి. ఈ సంవత్సరం ఎక్కువ డబ్బు ఖర్చు చేసి కొత్త వ్యాపారాన్ని ప్రారంభించకండి. మీరు శని అలాగే బృహస్పతి మీ సమస్యలు ఏమంటే అవన్నీ పరిష్కార దిశలోకి వస్తాయి నవంబర్ తర్వాత. ఇక కుంభరాశి. కుంభరాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం ఆరుగా ఉన్నాయి. కుంభరాశికి సంబంధించి ఉగాది అంచనాను చూస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు మూడో ఇంట్లో, గురుడు మూడో ఇంట్లో ఉన్నారు. శని మీ లగ్న గృహంలో మరియు కేతు మీ పదో ఇంట్లో ఉన్నారు. శని అలాగే మంచి అశుభ ఫలితాలను ఇవ్వబోతున్నాడు ఈ సంవత్సరం మీకు. బృహస్పతి మేషరాశిలో ప్రవేశించినప్పుడు బృహస్పతి మూడో ఇంట్లో ఉంటాడు. బృహస్పతి ప్రయోజనం చాలా తక్కువగా ఉంటుంది. ఈ కాలంలో ఆర్థిక సమస్యలు ఉన్నాయి మీకు ఈ సంవత్సరంలో. ఉపాధి గురించి మీరు ఎంత కష్టపడినా కూడా దానికి తగిన విలువ అయితే ఉండకపోవచ్చు. డబ్బు విషయంలో మోసపోకుండా జాగ్రత్తలు తీసుకోండి. ఎవరికి హామీ ఇవ్వడానికి ముందుకు వెళ్ళకండి. అలాగే పెద్ద ఆర్థిక నిర్ణయాలు అస్సలు తీసుకోకండి. పెద్దగా పెట్టుబడి పెట్టకుండా ముందుకు వెళ్ళకపోవడం చాలా ఉత్తమం.
అలాగే మీకు మంచి ఫలితాలు రావాలంటే మీరు మీరు కొన్ని విషయాలకు లేదా కొన్ని వాటికి జోలికి వెళ్లకుండా ఉండడం చాలా ఉత్తమం. పని విషయంలో ఎవరి సలహాలను అయితే తీసుకోకండి. సీరియస్గా మీరు మీ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళండి. పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. మీరు పనిలో ఒత్తిడి ఉన్నందున మీరు ఉద్యోగాన్ని మార్చాలనుకుంటే, అలాగే ఇతర పనుల్లో ఎక్కువ పని ఒత్తిడి ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఈ సంవత్సరం ఉండాలి. ఎందుకంటే అనుకూలంగా అయితే ఎక్కువగా లేదు కుంభరాశి వారికి. ఇక చివరిగా మీనరాశి. మీనరాశి వారికి ఆదాయం ఎనిమిది ఉంది, వ్యయం పదకొండు ఉంది, రాజపూజ్యం ఒకటి, అవమానం రెండుగా ఉన్నాయి. మీనరాశి వారు ఉగాది అంచనాను పరిశీలిస్తే నవంబర్ ఇరవై తొమ్మిది వరకు రాహు రెండో ఇంట్లో, గురుగ్రహం పన్నెండు ఇంట్లో ఉన్నారు. శని మీ పన్నెండు ఇంట్లోనూ, కేతువు తొమ్మిదో ఇంట్లోనూ ఉన్నారు. శని పన్నెండు ఇంట్లో ఉన్నందున మీకు అధిక పని ఒత్తిడి ఉంటుంది. మీ శ్రమ ఫలిస్తుంది. శని కష్టాలు ఇస్తే బృహస్పతి సాయంతో సమస్యను తగ్గించుకోవచ్చు. మీనరాశి వారు ధనస్థానంలో బృహస్పతి ఉండడం వల్ల ఏప్రిల్ నుంచి ధన సమస్యలు కొద్దిగా తగ్గిపోతాయి. ఇక కుటుంబంలో మనస్పర్ధలు, కలహాలు తగ్గిపోతాయి. బృహస్పతి మేషరాశికి రాగానే ఇవన్నీ పరిష్కారం అవుతాయి. బృహస్పతి మేషరాశి ఎప్పుడైతే వస్తాడో కుటుంబానికి శాంతినిస్తాడు. బృహస్పతి పదో ఇంటిని చూడటం వల్ల పనిలో సమస్యలు పరిష్కారం అవుతాయి. విద్యార్థులైతే ఈ సమయం ఈ సంవత్సరం మీకు చాలా అనుకూలమైన సమయం. అలాగే గురు చండాల యోగం అక్టోబర్ వరకు కొన్ని సమస్యలు ఎదురైతే అక్టోబర్ తర్వాత సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు చెప్పే దానిపై కొంచెం శ్రద్ధ పెడుతూ ఉండండి, తప్పకుండా మీకు అనుకూలమైన సంవత్సరం ఇది. సో ఫ్రెండ్స్, ఇదండి. చాలామంది ఆదాయం తక్కువ, వ్యయం ఎక్కువ, రాజపూజ్యం తక్కువ, అవమానం ఎక్కువ, ఇలా రాశిని బట్టి ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఇలా ఉంటుంది కానీ జన్మ నక్షత్రాన్ని బట్టి, పుట్టిన సమయాన్ని బట్టి ఇలా అన్నీ మారుతూ ఉంటాయి. ఇది అందరికీ అనుకూలంగా కామన్గా అంటే జనరల్గా ఉండే ఇవి రాశి ఫలితాలు. కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కూడా మన జీవితంలో సమస్యలు, పరిష్కారాలు అన్నీ లభిస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరు కూడా అన్ని రాశి ఫలితాలు ఇలా ఉన్నప్పటికీ కూడా ఎవరు కూడా ఏ రాశి వారు కూడా భయపడవలసిన అవసరం లేదు. మీ జీవితంలో మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ముందుగా అవన్నీ చేసుకుంటూ వెళ్ళండి. తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అలాగే కొన్ని నమ్ముతాం కాబట్టి వాటిని ఆచరించడం చాలా చాలా ఉత్తమం. సో అందరికీ మరోసారి శ్రీ శోభాకృతనామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో సర్వే జన సుఖినో భవంతు.